హాయ్ అండి, welcome to my channel Chandu DRAGON farm. ఒకే రోజే ఇది సెకండ్ వీడియో అండి, చాలా రోజుల తర్వాత. ఎందుకు వీడియో చేస్తున్నాను అంటే, కొత్తగా పెట్టిన రైతులు DRAGON ఫ్రూట్స్ ఎక్కడ అమ్ముకోవాలో ఎలా అమ్ముకోవాలో తెలియక సఫర్ అవుతున్నారు. అంటే లాస్ట్ ఇయర్ కూడా పెట్టిన వాళ్ళు కూడా అలాగే సఫర్ అవుతున్నారు. వాళ్ళ కోసం నేను చెప్పేది ఏంటంటే, మీరు సఫర్ అవ్వాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరము లేదు. ఓకేనా? మీకు ఎంత పండిన ఫ్రూట్ అయినా కూడా నేను తీసుకుంటాను, నేను కొంటాను, దాంట్లో ఏమీ ప్రాబ్లం లేదు. 10 కేజీల నుంచి 10 టన్నులు అబౌవ్ ఎంతున్నా నేను తీసుకుంటాను, మీరు భయపడకండి. జస్ట్ నాకు కాల్ చేయండి, ఓకేనా? నాకు కాల్ చేయండి, నేను తీసుకుంటాను. నా నెంబరు పైన స్క్రీన్ పైన ఇస్తాను, నాకు కాల్ చేయండి. మీరు మధ్యలో బ్రోకర్ వాళ్ళకి అమ్మడం వల్ల మన డ్రాగన్ రైతులు చాలా సఫర్ అవుతారు, కొంచెం గుర్తుపెట్టుకోండి అది. ఓకే, నేను చెప్పేది ఒకటేను, మధ్యలో బ్రోకర్ అనే అతను రానియకండి. ఒక్కో డ్రాగన్ రైతు ఇంకొక డ్రాగన్ రైతు కొంచెము కనుక్కోండి, ఎలా అమ్మాలి, ఎలా అమ్మితే మనం అమౌంట్ వస్తుంది, ఎలా అమ్మితే మనము కాయలు పోతాయి అనేది కనుక్కోండి ఒకసారి. ఓకేనా? నేను చెప్పేది ఏంటంటే, మీరు సఫర్ అవ్వకండి. ఎంతమంది పెట్టారో, ఎంతమంది పెట్టి బాధపడుతున్నారో వాళ్ళు బాధపడకండి. నేను కాయలు ఎలా అమ్మాలనే సమస్య పెట్టుకోకండి. లాస్ట్ ఇయర్ కూడా మేబీ సఫర్ అయిండొచ్చు, బట్ ఇయర్ మాత్రము అస్సలు సఫర్ అవ్వకండి. నా పేరు చంద్రమోహన్, అనంతపూర్ డిస్టిక్, బుక్కరాయసముద్రం మండలం, చింతలూరు గ్రామం. నా నెంబర్ కూడా మీకు ఇస్తాను, నో ప్రాబ్లం. మీరు ఎంత పంట పండించగలరో పండించండి, అని తీసుకుంటాను. అందులో శత్ ప్రతిశత్ కూడా, అంటే 1% నుంచి 100% వరకు మీకు నో ప్రాబ్లం నేను చెప్పగలను. ఓకేనా? ఎంత పండిస్తారో పండించండి, ఏమీ కాదు, నేను తీసుకుంటాను. బట్ మధ్యలో బ్రోకర్ అనేవాడిని రానియకుండా చేద్దాం, ఇది నా తపన, నా ధ్యేయం. ఓకేనా? ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి మీరు. నేను చెప్పేది అంటే, మీకు ఎప్పుడు ఫ్రూట్ పండినా కూడా నాకు కాల్ చేయండి. 10 బాక్సుల నుంచి, 5 బాక్సుల నుంచి, 2 బాక్సుల నుంచి, 100 బాక్సుల నుంచి, 200 బాక్సుల నుంచి, ఎన్ని బాక్సులు నేను తీసుకుంటాను. ఓకేనా? దాంట్లో నో ప్రాబ్లం, నో ఇబ్బంది, ఏ ఇబ్బంది ఏమీ లేదు. నేను చెప్పేది ఒకటే, మధ్యలో బ్రోకర్ని రానియకండి. బ్రోకర్ రానిస్తే నాలాంటి రైతు, నేను ప్లస్ మీరు సఫర్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్, మొన్న విజయవాడలో ఒక ఆయన 4 ఎకరాలకి ఒక హాఫ్ టన్ పండిందంట. అప్పుడు 150 ఉందంట 2 డేస్ బ్యాక్. ఆయన ఎక్కడ అమ్ముకోవాలో తెలియక 85 రూపాయల నుంచి 90 రూపాయలకి ఇచ్చాడంట ఒక కేజీ. అదే బ్రోకర్ నా కొడుకు 140 రూపాయలకి అమ్మాడంట. ఎంత లాభం?
50 రూపాయల లాభం. వాడు ఏం బీకినాడు, మనతో తీసుకున్నాడు, అమ్మేవాడికి ఇచ్చేసాడు, వానికి 50 రూపాయల లాభం. అవసరం మనకిది? ఆ కోవలు దానివల్ల కొద్దిగా నేను డిప్రెషన్లోకి లోనయ్యాను. నేనేం చెప్తున్నానంటే మీరు పండించండి, పండించిన ఫ్రూటు తర్వాత నాకు కాల్ చేయండి, నేను తీసుకుంటాను, అందులో నో ప్రాబ్లం. ఒక బాక్స్ నుంచి 100 బాక్సుల వరకు, 200 బాక్సుల వరకు నేను తీసుకుంటాను, అందులో ఏమాత్రం సంశయం లేదు. I request, మీరు ఎవ్వరికి నేను మొక్కలు తీసుకున్నాను వానికి కాల్ చేస్తాను, నావి వాడి తీసుకుంటాడని దాంట్లో ఉండద్దండి. మీకు మొక్కలు ఇచ్చి నా కొడుకు 70 రూపాయలు 60 రూపాయలు అడుగుతాడు. ఎందుకు? మీ భయం వాడు క్యాచ్ చేసుకుంటాడు కాబట్టి. అందులో మీరు ఉండొద్దండి, అందులో మీరు ఉండొద్దండి. నేను చెప్తున్నా కదా, ఎవరైతే DRAGON FRUIT పెట్టుకున్నారో, ఫ్రూట్స్ వచ్చాయో, జస్ట్ నాకు call me, just call me, ఓకేనా? ఎలాంటి ఇబ్బంది లేదు. ఒక బాక్స్ నుంచి మీ ఇష్టం, ఒక బాక్స్ నుంచి ఎన్నో పంపించండి, అమౌంట్ కట్టే బాధ్యత నాది, ఓకేనా? మీరు భయపడకండి. DRAGON ఫ్రూట్స్ ఎన్ని పండిస్తారో పండించండి, తీసుకుండే బాధ్యత నాది. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇది కూడా నా తోటే, ఓకేనా? ఇది నా తోటే, ఏముందో కాదు ఇది. ఏముందో మాదిరి వీడియోలు చేపించి ఇది వారి దగ్గర తీసుకుంటే వీళ్ళ దగ్గర తీసుకుంటే అది కాదు, ఇది నా తోటే. చంద్రమోహన్ ఎక్స్ ఆర్మీ, గుర్తుపెట్టుకోండి, ఎక్స్ ఆర్మీ. రీసెంట్గా 5 months back retire అయ్యా నేను. ఎందుకంటే నేను అనుభవించాను కష్టాలన్నీ, ఏది జాబులు అనుభవించాను, రైతులు కూడా అనుభవిస్తున్నాను. కాబట్టి రైతులు సఫర్ కాకూడదు. డ్రాగన్ రైతులు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సఫర్ అవ్వకూడదు, అవ్వనివ్వను, ఓకేనా? ఇది గుర్తుపెట్టుకుని చాలండి నాకు. మీకు ఎన్ని ఫ్రూట్స్ పండించండి, నా నెంబర్ ఇస్తాను మీకు. యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాత మీరే కాల్ చేస్తాను నాకు, ఓకేనా? Thank you అండి, బాయ్.